ఏమి సాయంత్రం నుంచి బయట ఉన్నారు కదా మీరు, కదా బయట ఉన్నారు కదా. దా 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 చిన్న లక్కీ దా దా.
అది వచ్చిందని అది వస్తుంది.
అది బాగా చూస్తుంది అట్లా కూర్చొని. ఆ మచ్చలేని దోమలు కొడుతున్నాయని ఇంతసేపు పాపం
హాయ్ చూడు లక్కీ, ఓయ్ లక్కీ ఇక్కడ చూడు
చూడు బాగా.
చూడు చూడు చూడు,
ఆ మచ్చలేనిదే బాగా చూస్తుంది.
దా దా.
గవర్నమెంట్ చూడ. యాడికి కావాలి అది? ఇది మచ్చ ఉంది చూడు, ఇది కొంచెం జాస్తుందిరా.
ఏం చేసా నువ్వు? జాస్తి చేస్తున్నావా?
చూడు మళ్ళీ ఫోన్ కాడికి వస్తుంది.
ఏం జాసా?
అవి చూడు ఎట్లా ఉన్నాయో. మళ్ళీ దాని కాడికి పోతుంది చూడు చూడు చూడు, దాన్ని పనుకునే దాన్ని ఎట్లా కొడుతాను. ఓయ్.